జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
ఫ్యాన్స్ రెడ్డన్న గారు, శంకర గారు, రామ్మూర్తి నాయుడు గారు, ప్రభాకర్ గారు, పురుషోత్తం గారు, వేణు గారు, శ్రీరాములు గారు, వేల్పుల వెంకటేష్ గారు, రాజేష్ గారు, మీ ఫ్యాన్స్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు sir. Thank you sir, thank you, thank you. Nandamuri Balakrishna గారికి అందరి మమ్మంతా జన్మదిన శుభాకాంక్షల్ని తెలియజేస్తాము. మీకు హిందూపూర్ ఎమ్మెల్యేగా గెలిచినందుకు సారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం sir. Congratulations sir, thank you sir, thank you one and all sir.
జై బాలయ్య, జై బాలయ్య.
నా సీనన్న రాన్న. మనకేం అవసరం లేదు, మనం చేపిస్తున్నాం, మనం అందరికి మనం చేపిస్తున్నాం. వదలండి నా వదలండి.
ఎక్కడ బాలయ్య, ఎక్కడ బాలయ్య, ఎక్కడ బాలయ్య, ఎక్కడ బాలయ్య? ఇదిగో బాలయ్య, ఇదిగో బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య.
పాట పాడు మౌనియా, హ్యాపీ బర్త్డే పాట పాడు.
సునీల్.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
ఒకరికొకరు పెట్టుకోండి బా.
అందరూ.